బుధవారం ఉప్పల్లో పరుగుల వరద పారింది. స్టేడియంలో సిక్సర్ల వర్షానికి ప్రేక్షకులు తడిసి ముద్దయిపోయారు. అయితే హైదరాబాద్ అలాగే ముంబై ఇండియన్స్ మ్యాచ్ ఈ యొక్క అద్భుతమైన మ్యాచ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అసలు వరుస సిక్స్లు, ఫోర్లు, అసలు అబ్బబ్బా పర్ఫెక్ట్ ఐపీఎల్ మ్యాచ్ అంటే ఏంటనేది చూడొచ్చు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ముంబై ఇండియన్స్ నయా కెప్టెన్ అయిన హార్దిక్ పాండ్యా తన కెప్టెన్సీలో పూర్తిగా ఓటమి పాలైపోయాడు. అయితే ముంబై ఓటమికి కారణం అని చెప్పేసి మాజీ దిగ్గజ ఆటగాళ్లు, ముఖ్యంగా క్రికెటర్లందరూ కూడా పెదవి విరుస్తూ చాలా తీవ్రంగా విమర్శించారు. కెప్టెన్ హార్దిక్ పాండ్యా వేస్ట్ అని, ముంబై కెప్టెన్గా తను విఫలమయ్యాడని, ఓటమికి కారణం అని చెప్పేసి ఆ జట్టు కోచ్ అయిన టిమ్ మోడీ పేర్కొన్నాడు. నయా కెప్టెన్ హార్దిక్ పాండ్యాను విమర్శిస్తూ బుమ్రా ఎక్కడా, మ్యాచ్ దాదాపు ముగిసిపోయింది, ముంబై బెస్ట్ బౌలర్ ఒక్క ఓవర్ మాత్రమే బౌలింగ్ చేశాడు అంటూ టిమ్ మోడీ ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ సమయంలో ట్వీట్ చేశాడనమాట. ఆ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. జట్టు మొత్తం 200 స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేసింది, కానీ కెప్టెన్ మాత్రం 120 స్ట్రైక్తో బ్యాటింగ్ చేశాడు. ఇక హార్దిక్ కెప్టెన్సీ చాలా సాధారణంగా ఉంది. అక్కడ మారణహోమం జరుగుతున్నప్పుడు బుమ్రాకు బౌలింగ్ ఇవ్వకుండా దూరంగా ఉంచడం ఏంటో నాకు అర్థం కావటం లేదు అంటూ ఇర్ఫాన్ పఠాన్ పేర్కొన్నాడు. ఇలాగా హార్దిక్ పాండ్యా కెప్టెన్సీపై చాలా తీవ్రమైన విమర్శలు వచ్చాయి. మరొక వైపు హార్దిక్ పాండ్యా కెప్టెన్ అయిన సమయంలో కాంపిటీటర్గా, అంటే ఆ పోస్టుకు కాంపిటీటర్గా బూమ్రా కూడా ఉన్నాడు అనమాట. సో బూమ్రాని కొంతవరకు తన ఒక పేరు ప్రతిష్టను తగ్గించడం కోసం బహుశా హార్దిక్ పాండ్యా తనకి తొందరగా పవర్ ప్లేలో బాల్ ఇవ్వట్లేదా అన్న విమర్శలు వస్తున్నాయి. మొత్తానికైతే మాత్రం హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ పూర్తిగా చెత్తగా మారిందని కామెంట్స్ పెడుతున్నారు.